నమస్తే. మనం భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో అంటే కొంచెం శ్రవణం చేసి, తర్వాత మననం చేసి, తర్వాత ఆ ధ్యాసలో ఉండి అల్టిమేట్ ఏంటి, సాక్షాత్కారం అనండి, సత్యం అనండి, అనుభవం అనండి, ట్రూత్ అనండి, ఆ విషయాన్ని మనం ఎలా అవగాహన చేసుకుందాము అనేటువంటి విషయాన్ని కొంచెం తేలికగా మనకు అర్థమైనటువంటి భాషలో మనం మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు చాలాసార్లు మనం ఇంట్రడక్షన్ ఎన్నోసార్లు ఏమేమో చెప్పుకున్నాము. ముఖ్యంగా ఏంటి, మన వేదాలు 4 వేదాలు ఉన్నాయి. వేదాలంటే ఏంటి? వేదం అంటే జ్ఞానం. తెలుసుకున్న జ్ఞానాన్ని వాళ్ళు శిష్యులకు చెప్పారో లేకపోతే సబ్సిక్వెంట్గా అది మళ్ళీ రికార్డ్ అయినాయో, what ever it maybe, వాటన్నిటినీ క్రోడీకరించి, అంటే ఏంటి, ఇప్పట్లాగా మనకు ఆ రోజుల్లో ఎల్లలేం లేవు. ఎల్లలంటే బౌండరీస్ లేవు. లంకా మనలోనే ఉంది, ఆఫ్ఘనిస్తాను, ఇరాను, ఇరాక్, ఈజిప్టు అన్నీ కలిపి ఒకటిగానే ఉండేవి. కాకపోతే ఏంటంటే అమెరికాని కనుక్కుంది ఎప్పుడో 17th సెంచరీలోనే, 15th century అనుకుంటా. అప్పటిదాకా అమెరికా సంగతి తెలియదు. యూరోపియన్ కంట్రీస్ అన్నీ ఉన్నాయి, మనము ఉన్నాము. ఈ మధ్యలో ఏంటి, మనకి వాళ్ళకి వ్యాపార లావాదేవీలు కొన్నాళ్ళ తర్వాత షిప్పుని గిప్పుని కనిపెట్టిన తర్వాత నడవడం జరిగింది. ఇప్పుడు చెప్పటం జరిగింది ఏంటి, ఎన్ని లక్షల సంవత్సరాల నాడో వేల సంవత్సరాల నాడో ఎప్పుడు కరెక్ట్గా ఈ భూమి మేనిఫెస్ట్ అయిందని కానీ, ఆ తర్వాత ఈ పంచభూతాల మేనిఫెస్టేషన్ గురించి స్పెసిఫిక్గా ఇది అని లేదు. అంతే కదా, భూమి పుట్టిన తర్వాతనేగా భూమి మీద జీవరాశి ఉండేది. భూమి తర్వాత నీళ్లు, నీళ్లు తర్వాత అగ్ని, అగ్ని తర్వాత మన గాలి, గాలి తర్వాత ఆకాశం. పైనుంచి ఏంటి ఒరిజినల్గా చెప్పింది ఏంటి, ఋషులు వాళ్ళు రిసీవ్ చేసుకున్న దాన్ని శృతులు అన్నారు. శృతులు అంటే ఎవరు ఎవరికి చెప్పింది కాదు, వాళ్ళ భగవతత్వ స్థితిలో ఉండి వాళ్ళు స్వచ్ఛమైనటువంటి మనసుతో ఉండి వాళ్ళు సత్యం ఏంటి అనేటువంటి దాన్ని వాళ్ళు గ్రహించారు, దర్శించారు. ఇంకా మళ్ళీ మనం ఇక్కడ చెప్పుకోదలుచుకున్నది ఏంటంటే, సత్యాన్ని వాళ్ళు వాళ్ళ మామూలుగా కంటికి కనపడే చెవులతో కానీ కళ్ళతో కానీ ఆ తర్వాత శబ్దంతో కానీ గ్రహించింది కాదు, వాళ్ళ అంతఃకరణతోటి. అంటే ఏంటి, అంతఃకరణ దాటినటువంటి స్థితి అయితే ఒకటి ఉన్నది, అది మనం అనుభవానికి తెచ్చుకోవచ్చు. కాకపోతే మనం కళ్ళతోటి, ముక్కుతోటి, మన జ్ఞానేంద్రియాలతోటి దాన్ని చూడలేము అనేటువంటి విషయంగా వాళ్ళు చెప్పారు. అంటే ఏంటి, అంతఃకరణతో దాటి చూడొచ్చు. అంతఃకరణ దాటాలంటే మనం ఎలా ఉండాలి? మన అంతఃకరణ అంటే ఏం లేదు, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. చిత్తం అంటే మనం తయారు చేసుకున్నటువంటి జ్ఞాపకాలు, వాటికి అనుగుణంగానే మనకు సంకల్ప వికల్పాలు వస్తాయి. మన బుద్ధికి వివేకం ఉంటే ఇది చెయ్యి, ఇది చెయ్యవాకు అని చెప్తుంది. వివేక వైరాగ్యం లేకపోతే ఏదంటే అది చేసుకుంటూ పోతాం. దానికి సంబంధించినటువంటి కాన్సిక్వెన్సెస్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం భౌతికానికి సంబంధించి. మరి మన అంతఃకరణ శుద్ధి కావాలంటే ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి జ్ఞాపకాలన్నీ వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే మనకి జ్ఞాపకం లేదో మనకి ఆలోచన లేదు. జ్ఞాపకం ఉన్నప్పుడు అది చేద్దామా ఇది చేద్దామా వస్తుంది. అంటే ఏంటి, అల్టిమేట్గా ఏంటి, మనం జీరో అవ్వాలి, జీరో అవ్వాలి అని ఆధ్యాత్మిక సాధనలో అంటుంటారు. జీరో అవడం అంటే ఏంటి, మన మనసుకి ఎలాంటి ఆలోచన లేని స్థితికి రావడం జరగాలి. కాకపోతే మన ఋషులు ఏం చెప్పారు, ఏ ఆలోచన లేని స్థితికి రావడం కష్టమేను, కాకపోతే ఏంటి, ఆ వస్తుంది ఆలోచన. ఆకలి ఎంత సహజమో, కళ్ళు చూడడం ఎంత సహజమో, చెవులు వినడం ఎంత సహజమో, మనం మాట్లాడటం ఎంత సహజమో, మనసుకు ఆలోచించడం అంతే సహజం. కాకపోతే ఆ మనసు ఆలోచనలకి నువ్వు దాని వెనకబడి పోవాకు. ఆ మనసు ఆలోచనకి నువ్వు విలువ ఇవ్వకుండా ఉండు. ఎప్పుడైతే నువ్వు విలువ ఇవ్వకుండా ఉంటావో నీ మనసు ఎలాంటి స్థితికి వస్తుంది? నిశ్చలంగా, నిశ్శబ్దంగా, నిరాకారంగా, నిర్వికల్పంగా, కదలకుండా ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు నిజం చెప్పాలంటే కదులుతున్నది ఎవరు? మనసులో ఆలోచనలు కదులుతున్నాయి, దాన్ని జ్ఞానం అన్నారు. మన ప్రాణం కదులుతున్నది, దాన్ని ప్రాణశక్తి అన్నారు. అంటే మన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు ఏంటి? మన దగ్గర ప్రాణం ఉంది కాబట్టి మన మనసు ఆలోచనలు చేస్తుంది. మనసు ఆలోచనలు చేస్తుంది కాబట్టి ప్రాణశక్తి దేనికోసం పనిచేయాలి అనేటువంటి విషయంగా చేస్తుంది. కాకపోతే ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి పరికరం ఇంకొకటి ఏంటి? మన శరీరం. మనకు కనపడకుండా ఉన్నవి ఆలోచనలు, కానీ ఆలోచనలు ఉన్నాయని మనకు తెలుసు. అట్లాగే ప్రాణశక్తి ఉంది, అది కూడా మనకి కనపడదు, కానీ మన దగ్గర ఉన్నటువంటి శక్తి మనకు తెలుసు. ఒక్కొక్క రోజు చాలా శక్తివంతంగా ఉంటాం, ఒక్కరోజు తెల్లవారు లేస్తూనే కంఫర్టబుల్గా ఉండం. అందుకనేంటి, ఈ ప్రాణశక్తి జ్ఞానశక్తి కనుక ఒకే రకంగా ఆలోచించి ఒకే పని కోసం కనుక చేయడం జరిగితే ఆ జరుగుతున్నది ఏది అంటే శరీరం ద్వారా జరుగుతున్నది, దాన్ని ఇచ్ఛ అన్నారు. అంటే ఏంటి, మన మానవ జన్మకి కారణం ఏంటి? కారణం అనే దానికంటే కూడా కారణం మనకేం తెలియదు. ఆ కారణం తెలియదు కాబట్టి దాన్ని ఏమన్నారు? అజ్ఞానం అన్నారు. మరి అజ్ఞానం ఎలా పోగొట్టుకోవాలి? నువ్వు జ్ఞానం తెచ్చుకుంటే నీ అజ్ఞానం పోతుంది అన్నాడు. ఏంటి జ్ఞానం? ఆ ఏంటి జ్ఞానం అనేది మన ఋషులు చెప్పినటువంటి వేదాల్లో చెప్పిన జ్ఞానం, వేదాలకి ఎండు పోర్షన్లో చెప్పినటువంటి ఉపనిషత్తుల జ్ఞానం. వాళ్ళు ఏం చెప్పారు? ఏం లేదయ్యా, మనకి కంటికి కనపడకుండా ఒక వండర్ఫుల్ అయినటువంటి ఎనర్జీ ఉంది. ఆ శక్తి ఎలా ఉందో ఆ శక్తి ద్వారా వ్యక్తమైనటువంటి ప్రకృతి, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, మన జీవ చైతన్యం అంతా అదే రకంగా ఉంది. ఆ శక్తికి మనకి తేడా లేదు. ఎందుకు? మనం వ్యక్తమైంది ఆ శక్తిలో నుంచే కదా. కానీ వ్యక్తమైన శక్తి ఎందుకు వ్యక్తమైంది? జీవ చైతన్యం ఎందుకు వచ్చింది? అనుభవం ఎలా ఉంటుందో బాగుంటుందో చూద్దాము. చీమలో ఎలా ఉంటామో, దోమలో ఎలా ఉంటామో, మనుషులో ఎలా ఉంటామో, మనుషుల్లో కూడా మళ్ళీ స్వామీజీలో ఎలా ఉంటామో, మళ్ళీ స్టార్ హోటల్స్కి వెళ్ళే రజోగుణంలో వాళ్ళతో ఎలా ఉంటామో, మరి ఏమి తెలియని అమాయకంగా ఉండే తమో గుణం వాళ్ళతో ఎలా ఉంటామో అనేటువంటి అనుభవం తీసుకుందాము. మళ్ళీ అది కూడా ఏంటి, జస్ట్ ఒక మన ఋషులు చేస్తున్నటువంటి ఒక ఆలోచన. భగవతత్వానికి అనుభవం ఏముంటుంది, ఏమో ఉందేమో మనకు తెలియదు. అంటే వాళ్ళు చెప్పదలుచుకున్నది ఏంటి, మనందరి దగ్గర ఉన్నది ఆ భగవతత్వ శక్తి తప్ప, ఆ ప్రాణశక్తి తప్ప ఇంకొకటి ఏమీ కాదు. ఈ ప్రాణశక్తి ఉన్నది అని ఎవరికి తెలుస్తోంది? మన జ్ఞానానికి తెలుస్తోంది. నా జ్ఞానం గనక చిన్న జ్ఞానం అనుకో, చిన్న జ్ఞానం అంటే ఏంటి? నేను, నా శరీరం, నా ప్రాణం, నా ఇంద్రియాలు, నా కోరికలు, నా బంధువులు, నా ఆస్తులు, జస్ట్ లిమిటెడ్ జ్ఞానం. దాన్ని మనస్సు అన్నారు. కొంచెం దాటి లోపల నా దగ్గర ఒక ప్రత్యేగాత్మ ఉంది, నా దగ్గర ఒక జ్ఞానస్థితి ఉంది, ఇది కరెక్టా కాదా అని లోపల నేను ఇస్తున్నటువంటి సజెషన్స్ నేను అర్థం చేసుకునేటువంటి స్థితి ఉంది. దానిని నేను అన్నారు. ఆ నేను నిజంగా జ్ఞానం. కానీ ఇప్పుడు మనం ఎంత ధ్యానంలో ఉన్నా ఎంత పని చేస్తున్నా లోపల మన వదిలిపెట్టి ఆ నేను పోదు. నిద్రలో కూడా ఆ నేను మనతోనే ఉంది. కాకపోతే ఏంటి, మనమేమనుకుంటున్నాము, ఆ నేను అనేటువంటి జ్ఞానాన్ని మర్చిపోయి ఈ శరీరం అనేటువంటి ఈ నాది అనేటువంటి శరీరంతో తాధ్యాత్మం చెందుతూ, శరీరానికి ఏదైనా కష్టం వస్తూ నా శరీరం నా బంధువులకు వచ్చింది అది వచ్చిందని బాధపడుతూ, ఏదైనా ఆస్తులు హంగామాలు పోతే నా శరీరానికి సంబంధించినవి అన్నీ పోయినవి, నా పేరు ప్రతిష్టలు పోయినవి, this that అని ఈ శరీరాన్ని చుట్టుకొని ఇది తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి వ్యవహారంగా ఉన్నాము అనేటువంటి విషయంగా మన ఋషులు గ్రహించి వాళ్ళు చెప్పారు. ఏం చెప్పారు వాళ్ళు? నువ్వు కూడా ఎలాంటి స్థితికి రావాలి, ఏ కోరిక లేకుండా, నిర్వికల్పంగా, సంకల్పాలు లేకుండా, కదలకుండా, ఆలోచించకుండా కనుక నువ్వు ఉండే స్థితి కనుక ఉండి ఒక రకమైనటువంటి నిశ్శబ్దమైనటువంటి నిశ్చలమైనటువంటి స్థితిలో ఉంటే నువ్వే భగవతత్వం. ఇంకా భగవతత్వం అనేది సపరేట్ ఏం లేదు. కాకపోతే ఏంటి, నిన్ను ఆపుతున్నటువంటి ఈ పై పై వ్యవహారాలన్నిటి ఏమన్నారు వాటిని? ఆవరణ అన్నాడు. అంటే నన్ను నేను ఆవరించున్న నా శరీరం తప్ప ఇంకొకటి లేదు అని నవరంధ్రాలు. అందుకే కదా నవరాత్రులు పూజలు చేసేదంతా ఎవరికి? శక్తికి, అమ్మవారికి, ప్రాణశక్తికి. అట్లాగేంటి విక్షేపం, రకరకాల ఆలోచనలు, అది రజోగుణం, అది మనస్సు. అంటే ఏంటి, మన ఋషులు ఎంతసేపు గ్రహించినా వాళ్ళకు అందిన వ్యవహారం కూడా రెండే రెండు, ఒకటి జ్ఞానం, రెండు ప్రాణశక్తి. ఈ జ్ఞానశక్తి ప్రాణశక్తి కలిసి సృష్టిని మేనిఫెస్ట్ చేయడం మొదలుపెట్టాయి. ఈ జ్ఞానశక్తి ఏమో నిరాకారం, దానికేం తెలియదు, ఒక జ్ఞానం అయితే ఉన్నది. ఎప్పుడైతే ఈ జ్ఞానం అనేది ఉన్నది అనేటువంటి భగవతత్వ శక్తి ఉన్నది అని మళ్ళీ తెలియాలి అంటే ఈ మాయను పట్టుకొని సృష్టి వ్యక్తం కావడం జరిగింది. అంటే ఇప్పుడు మన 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 ఋషులు చెప్పింది ఏంటి, భగవతత్వం ప్రపంచానికి సంబంధించి జీవ జగత్ ఈశ్వర వచ్చేసి టైము స్పేసు ఆబ్జెక్ట్ వచ్చేసి ప్రపంచానికి సంబంధించింది, మనకి సంబంధించి నామరూప క్రియలు. మరి ఆ టైము స్పేస్ ఆబ్జెక్ట్ ఎందుకు వచ్చింది అసలు, ఎందుకు ఈ సృష్టి అంతా వ్యక్తమైంది అంటే వ్యక్తం కాలేదు, పాడలేదు, ఇదంతా వ్యక్తమైనట్టు కనపడుతున్నది, ఇదంతా మాయ. నువ్వు కనుక ఇదంతా మాయని కనుక ఒక్క నిమిషం ఒక్క సెకండ్ నువ్వు గ్రహించావంటే నువ్వు ఇంకా దేనికి ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు క్షణక్షణం ఆ మాయననేటువంటి అవగాహన లోపల్లో ఉండి జరుగుతున్నదంతా భౌతికంగా జరుగుతున్నది, ఇదంతా ప్రకృతి అని గ్రహిస్తావు అని మన వాళ్ళు మన ఋషులు చెప్పటం జరిగింది. ఆ ఉపనిషత్తుల సారాన్నంతా దాదాపు 1128 మంది ఋషులు రాసినటువంటి గ్రహించిన ఉపనిషత్తులు, తర్వాత వేదాలు అర్థం చేసుకొని మళ్ళీ వాళ్ళు చెప్పినటువంటి ఆ ఋషులవి, ఇవన్నీ పాపం మన వ్యాస భగవానుడు క్రోడీకరించి బ్రహ్మసూత్రాలు భగవద్గీత రాయడం జరిగింది. ఇది జ్ఞానకాండ. ఇప్పటి వరకు దీన్ని సబ్స్టిట్యూట్ చేస్తూ ఇలా ఉందని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. ఎవ్వరు ఎక్కడికి వెళ్ళినా కాన్సెప్ట్ అయితే మాత్రం మారల. ఏంటి? నిరాకారమైనటువంటి అటు సైన్స్లో కూడా మారల. వాళ్ళు కూడా అదే చెప్తున్నారుగా, ఒక ఎనర్జీ ఉంది అని. వ్యక్తమైందంతా కూడా ఆ ఎనర్జీ నుంచి వ్యక్తమైంది. ఆ వ్యక్తమైంది ఎలా వ్యక్తమైంది? ప్రకృతి, పంచభూతాలు, మన మనసు, మన బుద్ధి, అహంకారం, అపర ప్రకృతి, ఆ తర్వాత మన దగ్గర ఉన్నటువంటి జీవ చైతన్యం వచ్చి మళ్ళీ పరాప్రకృతి. ఇది అది అంటే నువ్వు కంటితో ఏది చూస్తున్నా ఏది కనపడుతున్నా పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి ఏమి కాదు అని ఆ మహానుభావులు చెప్పి చివరికి ఏం చెప్పారు? మరి నిన్ను మరి మన ప్రకృతిలో ఉన్నటువంటి లక్షణాలు ఏం చెప్పారు? సత్వగుణం, తమోగుణం, రజోగుణం. దానికి అనుగుణంగానే మన స్వభావం ఉంది, ఆ స్వభావానికి అనుగుణంగానే శ్రద్ధ ఉంది. నీకే స్వభావం ఉంటే నువ్వు ఆ శ్రద్ధ పనిచేస్తే దానికి సంబంధించిన లాభ నష్టాలు బేరీ చేసుకుంటూ ఇంకా అశ్వత్థ వృక్షంలో వేర్లు పెట్టినట్టు, చెట్లు పెట్టినట్టు, చిగుర్లు పెట్టినట్టు, ఆకులు పెట్టినట్టు నువ్వు దాన్ని వ్యాపింపజేసుకుంటూ ఉన్నావు. అన్లెస్ అని అంటే ఇది కాదు, ఇది నాకు అవసరం లేదు, ఇది ఇక్కడ ఆపాలి అనేటువంటి ఆలోచన ఎరుక నీకు వస్తే తప్ప ఇవి ఏవి రావు. మరి ఎరుక ఆలోచన రాకుండా నిన్ను ఆపుతున్నది ఏది? నీ దగ్గర ఉన్నటువంటి అజ్ఞానం. నీ దగ్గర ఉన్నటువంటి అజ్ఞానం పోగొట్టుకో. మరి ఎలా పోగొట్టుకోవాలి అనే అజ్ఞానం? ఈ మన వేదాలు చెప్పినటువంటి ఆ జ్ఞానాన్ని నువ్వు గ్రహించు. ఏంటి జ్ఞానం? నువ్వు కూడా నిరాకారమైనటువంటి జ్ఞానమేను. అందుకని ఈ నిరాకారమైన జ్ఞానం నువ్వే ఉన్నప్పుడు ఈ జ్ఞానం పుట్టడం, రావడం, వెళ్ళడం అనేది ఉండదు. వచ్చేది పోయేది మారేది అంత ప్రకృతే, దానికే లైవ్ రావడం పోవడం ఉంది. నీకు రావడం పోవడం ఏం లేదు. నువ్వు జ్ఞానము అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించావంటే చావు పుట్టుకలు ఇంకా లేవు అన్నప్పుడు మరి జరుగుతున్న పనులన్నీ జరుగుతున్నాయి. పరమాత్మతత్వం మన ద్వారా ఉండి చేసుకుంటూ పోతున్నది. వాటితో వచ్చే నష్టం నాకు లాభం అని లేదు అని చెప్పటం జరిగి భగవద్గీతలో టోటల్గా 18 చాప్టర్లలో ఫస్ట్ చాప్టర్ ఏంటి? అర్జునుడు విషాదయోగం అని ఒక యుద్ధ భూమిని సృష్టించి నీకేమీ లేదయ్యా, నాది నాది అని అహంకారం మమకారంతో ఉంటున్నావు. ఇక్కడ నువ్వు యుద్ధం చేయడానికి లేదు, చేసేవాడు లేడు, చచ్చిపోయేవాళ్ళు లేరు, చంపిన వాళ్ళు లేరు, ఇవన్నీ ఆల్రెడీ అన్నీ జరిగిపోయినాయి. అందుకని నీకు ఇచ్చినటువంటి అవకాశం యుద్ధం చేయడం అనేది నువ్వు నీకు వచ్చిన ధర్మాన్ని నువ్వు నిర్వర్తించుకుని ఆయన అని చెబుతూ ఎట్లా నువ్వు అహంకారాన్ని పోగొట్టుకుంటావంటే నీ దగ్గర ప్రాణశక్తి ఉంది, జ్ఞానశక్తి ఉంది. ఈ జ్ఞానాన్ని ప్రాణాన్ని పరమాత్మతత్వ పనికి కనుక నువ్వు వాడగలిగావు అంటే నువ్వు నీ కనపడుతున్న ప్రతి పని ఫలితం ఆశించకుండా భగవతత్వం కోసం జరుగుతున్నది పరమాత్మతత్వం తప్ప నాకు ఇంకా ఏమీ వద్దు అన్నావంటే నీ బుద్ధికి విశాలం వస్తుంది. బుద్ధికి ఒకసారి విశాలం వచ్చిన తర్వాత ఉన్నదంతా నిరాకారమైనటువంటి భగవతత్వం అనేటువంటి ఒక అనన్య భక్తి వస్తుంది. అది వచ్చిన తర్వాత నిన్ను నువ్వు ఎలా రెగ్యులేట్ చేసుకోవాలి, నిన్ను నువ్వు ఎలా డిసిప్లిన్ చేసుకోవాలి అన్న తర్వాత ఉన్నది ఆ ఒకటే అయినప్పుడు ఈ మిగిలిన అనవసరమైనటువంటి ఈ భేదాలు కోరికలు నాకు అవసరం లేదని నీ ఇంద్రియాలు చూస్తుంటే మాట్లాడుతుంటే కానీ ఇంద్రియాలు మళ్ళీ రియాక్ట్ అవ్వకుండా నీ మనసు ఎట్లాంటి కోరికలు పెట్టుకోకుండా ఒక్క భగవతత్వం ఉందనేటువంటి విషయంగా వెళుతూ ఉంటావు నాయన అని చెప్పి 1 నుంచి 12 వరకు చెప్పి 13 నుంచి 18 వరకు జ్ఞానం చెప్పాడు. జ్ఞానంలో ఏం చెప్పాడు? క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ఈ క్షేత్రం అనేది పంచభూతాలతోనే వచ్చింది నాయన, 24 తత్వాలు ఉన్నాయి. ఏంటి?
పంచభూతాలు, పంచకోశాలు, పంచప్రాణాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనసు, బుద్ధి, ఇదంతా కూడా ప్రకృతి నాయన. దీంతోపాటు నీ దగ్గర జీవ చైతన్యం ఉంది. ఆ జీవ చైతన్యం అనేది నువ్వు నీ జీవ చైతన్యం పక్క వాళ్ళ జీవ చైతన్యం తేడా లేదు. జ్ఞానస్థితి అందరిది ఒకటేను, ఉన్నది ఒకటే జ్ఞానం. కాకపోతే ఏంటి, నేను జీవుణ్ణి అనేటువంటి భావాన్ని తగిలించుకొని ఆ భగవతత్వంలో నుంచి బయటకు వచ్చి నీ మనసుని నేను జీవుణ్ణి, నేను జీవత్వ భావాన్ని అని భావాన్ని వేసి కూర్చున్నావు. నిజంగా ఏ సిద్ధాంతం ఇక్కడ లేదు, నిజంగా జీవత్వం కూడా ఎక్కడుంది, నీ భావం తప్ప అనేటువంటి విషయాన్ని చెప్పి దాన్ని ఆపుతున్నది నీ మూడు గుణాలు. ఆ మూడు గుణాలు దాటిపోయి చిన్నగా మరీ మనసుని మళ్ళీ మూడు గుణాలన్నీ ఎక్కడ మన మనసులోనే, మరీ మనసును మొద్దుతనంగా పెట్టకుండా కొంచెం దాన్ని కాస్త శరీరాన్ని ఏదో ఇంకో వేరే మంచి పని కోసం వాడుకుంటూ, తర్వాత మళ్ళీ రజోగుణాన్ని కేవలం నీ స్వార్థం కోసం లాభం కోసం వాడకుండా కాస్త సమిష్టిగా ఆలోచన చేస్తూ సత్వగుణం ఉన్నదంతా ఆ భగవతత్వం అనేటువంటి స్థితికి నువ్వు వెళుతూ ఈ మూడు గుణాలు దాటావంటే పురుషోత్తమ ప్రాప్తి యోగం ఉన్నదంతా ఒకటే భగవతత్వము అనేటువంటి విషయం గ్రహిస్తావు అని చెప్తూ ఇంకా మనకి తేలిగ్గా అర్థం చెప్పడానికి దైవ లక్షణాలు ఇవి, అసుర లక్షణాలు ఇవి. అసుర లక్షణాలంటే ఏమి లేదు, ప్రపంచాన్ని నువ్వు పట్టుకొని కూర్చోవటమే అసుర లక్షణాలు. వాటికి విలువ ఇవ్వవాకు, విలువ అంటే మళ్ళీ వదిలేయవాకు, వదిలేయాల్సిన అవసరం లేదు, నీ కంటికి కనపడుతున్నది పరమాత్మతత్వం. ఈ మెటీరియల్ రెండు బ్యాలెన్స్ చేస్తూ నువ్వు ఎంతసేపటికి నువ్వేం చేసినా భగవతత్వ పని, భగవతత్వ స్థితి అనేటువంటి భావనతో వెళుతూ ఉంటే ఈ గుణాలు ఇవి దాటుతావు అని చెప్తూ నెక్స్ట్ ఏం చెప్పాడు, శ్రద్ధాత్రయ విభాగ యోగం చెప్పాడు. మళ్ళీ ఇక్కడ మనిషికి ఒక అంటే ఏంటి, ఇక్కడ ఏం చెప్తాడు 15 దాంట్లో, కాస్త నువ్వు జ్ఞానం గనక అంటే ఏంటి, శాస్త్రం చెప్పినట్టు గురువులు చెప్పినట్టు గనక మన పెద్దవాళ్ళు గనక చెప్పామంటే నీ మీద ఎలాంటి భారం పడదు, నీకు లాభాలు నష్టంతో సంబంధం లేదు, వాళ్ళు చెప్పారు నేను చేసామని చేసుకుంటూ పోతావు అని చెప్తూ 17 అడుగుతాడు. మరి శాస్త్రం చెప్పింది చేసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు చేస్తారు, బాగానే ఉంది. మరి అసలు శాస్త్రం తెలియని వాళ్ళ సంగతి ఏంటి అంటే మన మనసులో మూడు గుణాలు ఉన్నాయ్యా. అంటే ఏంటి, తమో గుణం బద్ధకం వ్యవహారం ఉంది, రజోగుణం అది చేద్దాం ఇది చేద్దాం అని ఉంది, సత్వగుణం మళ్ళీ కాసేపు ఏదో చదువుకుందాము, కాసేదో దేవుడికి సంబంధించిన విషయాలు చేస్తామని అది ఉన్నది. ఈ మూడు శ్రద్ధలు ఉన్నాయి. ఈ మూడు శ్రద్ధలు ఎలా పనిచేస్తాయి? తమో గుణం వాడికి శ్రద్ధ శరీరం తప్ప ఇంకొక వ్యవహారం తెలియదు, రజోగుణం వాడి శ్రద్ధ లాభ నష్టాలు గొప్ప ఏదో ఒకటి చేద్దామని వాడికి తెలియదు, మూడోది సత్వగుణం వాడికి కూడా నేనేదో చేస్తున్నాను, నేను మంచి చేస్తున్నాను, మళ్ళీ అక్కడ ఇరుక్కొని పోతాడు. అందుకని నువ్వు చేయాల్సింది ఏంటంటే నీకు ఏ శ్రద్ధ ఉందని గ్రహించు. ఈ శ్రద్ధలో నీకు ఉండాల్సిన శ్రద్ధ ఏంటి, భగవతత్వమే తప్ప ఇంకొకటి ఏమీ లేదు, అది మనందరి దగ్గర ఉంది, మీ దగ్గర ఉంది, నా దగ్గర ఉంది అనేటువంటి విషయాన్ని నువ్వు మనసులో పెట్టుకొని నువ్వు ఏ పని చేస్తున్నా దానం చేస్తున్నావు, పరమాత్మతత్వ ప్రాసెస్ కోసం చేస్తున్నావు. అట్లాగే నువ్వు ఇంకేదైనా భౌతికంగా పనులు చేయాల్సి వస్తాయి, భగవతత్వం కోసంగా చేస్తూ ఉన్నావు. అట్లాగే తమో గుణం 24 గంటలు శరీరం శరీరం అంటోంది కాదు, కొద్దిసేపు అయినా సరే ఈ శుభ్రత భగవతత్వము లేదంటే కొద్దో గొప్ప ఆ జ్ఞానస్థితికి వెళ్ళడానికి ఇలా ప్రాక్టీస్ చేసుకొని ఉన్న తర్వాత అప్పుడు నువ్వు విషయాన్ని గ్రహిస్తావు. అల్టిమేట్ ఏంటి? శ్రద్ధ. శ్రద్ధ లేనిదే నువ్వు భౌతికంగానూ నువ్వు డెవలప్ కాలేవు, నువ్వు ఆధ్యాత్మికంగానూ డెవలప్ కాలేవు. అంటే ఆ శ్రద్ధ ఉండాలి అంటే మనల్ని మనం డిసిప్లిన్ చేసుకోవాలి, నిష్కామంగా పనిచేయగలగాలి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటి, ఒకే ఒక స్థితి ఉన్నది భగవతత్వ స్థితి అని, ఆ స్థితిలో ఉండడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి అని మొత్తం మీద 17వ చాప్టర్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మనం ఏం మాట్లాడుకుంటున్నాము? 18 వచ్చేంటి మోక్ష సన్యాస యోగం అన్నాడు. మోక్షం ఏంటి, మోక్షంలో మళ్ళీ సన్యాసం ఏంటి? మోక్షం ఇప్పుడు మళ్ళీ నిజమబ్బా, నిజంగా చెప్పాలంటే ఇప్పుడు నేను ఎప్పుడూ ఉపనిషత్తుల గురువుల మేధా సంపత్తి మేధా సంపత్తి అంటుంటాను కదా, ఎలా వచ్చింది వాళ్ళకి ఆ మేధా సంపత్తి అంటే ఒక తెలియని విషయం మీద వాళ్ళు 24 గంటలు ఏ స్వార్థం లేకుండా వాళ్ళు విచారణ చేస్తూ పోతున్నప్పుడు వాళ్ళకు వచ్చినటువంటి అద్భుతమైన భావాలు, వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి భావాలు, అనుభవంలో ఉన్నటువంటి వ్యవహారాన్ని బేరీ చేసుకున్న తర్వాత వాళ్ళు చెప్పటం జరిగింది. అంటే ఏంటి, అప్పుడు ఇప్పుడు సనాతనం అంటున్నారు. సనాతనం అంటే ఏంటి? ఎప్పుడు సనాతనమే కదా. ఇప్పుడు చచ్చిపోయిన వాడు పోయినవాడు పోయినాడు అనుకోండి, ఉన్నవాడి ఉన్న లైఫ్ వాడికి ఉండడమే కదా. బతకడం కోసం బతకడం అనేది ఒక సినిమాలో డైలాగ్ ఉంది. అంటే ఏంటి, బతుకుతున్నాము అంటే ఏంటి? బతకడంలో ఆనందం ఉందిగా, తింటున్నాము ఆనందం, మాట్లాడుతున్నాము ఆనందం, నిద్రపోతున్నాము ఆనందం. అంటే ఏంటి, మన లైఫే ఆనందం. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఇప్పుడు అంటే ఏంటి, అది అనుభవంలోకి రావడం. ఈ బతకటంలో నిశ్చలంగా, నిర్వికల్పంగా, ఏ సంకల్పం లేకుండా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఉన్నటువంటి లైఫ్కి ఏదేదో చేద్దాము, అది చేద్దాము, అది రాలేదు ఇది రాలేదు అని చేసి చేయక మళ్ళీ ఘర్షణలు పట్టాల జీవితానికి చాలా తేడా ఉంది. మన ఋషులు చెప్పింది ఏంటి, ఈ భౌతికమైంది జస్ట్ టెంపరరీ అంతే కదా. నీకు అవకాశం వచ్చింది క్షత్రియుడు కాబట్టి నువ్వు యుద్ధం చేయాలి, లేదంటే నువ్వు తల్లివి కాబట్టి పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఉందంటే ఏంటి, నీకు ఇచ్చిన ధర్మాలు 100% ఇంతకంటే ఎవరు చేయలేరు అనేటువంటి విషయంగా నువ్వు వ్యక్తం చేసుకుంటూ కనుక పోయినావు అంటే, అది కూడా ఎలా శాస్త్రం చెప్పినట్టు పెద్దవాళ్ళు చెప్పినట్టు అటువంటివి చేసుకుంటూ పోయినావు అంటే నీ మనసు మీద నీకు ఎలాంటివి వ్యవహారాలు ఉండవు అనేటువంటి విషయంగా చెప్తున్నాడు. అట్లా చెయ్యాలంటే ఏం చేయాలి, మనకున్నటువంటి ఐడెంటిటీని పోగొట్టుకోవాలి. ఐడెంటిటీని ఎలా పోగొట్టుకుంటామని మనకు 17 చాప్టర్లు చెప్పాడు. ఇప్పుడు 18లో ఏంటి, మోక్షము సన్యాసం. మోక్షం ఎక్కడ, అసలు మోక్షం అంటే ఏంటి, మనకు అసలు దుఃఖం ఎక్కడ? నిజం చెప్పాలంటే శరీరానికి ఏమైనా దుఃఖం ఉందా? ఏమి లేదు. పోనీ భగవతత్వానికి ఏమైనా దుఃఖం ఉందా? లేదు. మరి దుఃఖం ఎక్కడుంది? దుఃఖం ఉంది మన మనసుకే ఉంది, ఇంకెక్కడా లేదు. ఇప్పుడు మనకు మోక్షం ఎక్కడ రావాలి? మన మనస్సు నేను శరీరం అనేటువంటి స్థితి, నాకు దుఃఖం లేదు అనేటువంటి భావనలో మనం ఉండగలగడం మోక్షం. అంటే అంతకంటే ఇంకేముంటుంది? లిబరేషన్ అన్నాడు, ఫ్రీడమ్ అన్నాడు. మనకి ఎక్కడ ఫ్రీడమ్ రావాలి? నా బాడీ నుంచి, నా ప్రాణాన్ని నుంచి, నా మైండ్ నుంచి నాకు ఫ్రీడమ్ వస్తే నేనెవరు? నేను భగవతత్వాన్ని. అది మోక్షం. మరి ఇప్పుడు మోక్షం అన్నాడు అంటే లిబరేషన్ అంటే ఏంటి? మనకి మన పిసరంత ఆలోచన కూడా మన ఎప్పుడు బాధించకుండా ఉండడాన్ని లిబరేషన్ అన్నాడు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? మోక్ష సన్యాస యోగం అన్నాడు. ఇప్పుడు మోక్షం అంటే ఎక్కడ మోక్షం? మనకి ఫ్రీడమ్ ఫ్రమ్ ఫ్రీడమ్ ఫ్రమ్ I అంతే కదా. Freedom from I, freedom for I కాదు. అంటే నేనేదో పెరగాలి, నాకేదో వస్తుంది, ఎక్కడో స్వర్గం ఉంది, నా మెడలో దండేస్తారు అనేది కాదు. ఫ్రీడమ్ ఫ్రమ్ అసలు ఈ ఐ లేదు, ఈ ఐకి ఏమీ అక్కర్లేదు. ఎందుకు? ఉన్నవన్నీ ఇప్పటి వరకు ఉన్నాయి, ఇంకా ఏమున్నాయి, ఎన్ని ఉన్నాయి, ఏముంటాయి అనేటువంటి విషయం విరక్తి రావడం ఫ్రీడమ్ ఫ్రమ్ I, అది లిబరేషను. అలాంటి స్థితి వస్తే ఇంక దుఃఖమే లేదు. దాన్నే ముక్తి, మోక్షం. ముక్తి అంటే ఏంటి? మనకు వచ్చిన నాకు నా శరీరం నా ప్రాణం అనేటువంటి లిమిటేషన్లో నుంచి నేను దాటిపోతే లిబరేషను. నాకు ఎలాంటి అన్నెసెసరీ థాట్ కానీ దుఃఖం కానీ లేకపోయినప్పుడు అదేమంటారు, దాన్ని ముక్తి అంటారు. అంటే రెండు ఒకటే. అంటే మనకి ఏ దుఃఖం లేని స్థితి, అసలు నేనే లేని స్థితి చెప్పాలంటే ఈ రెండు. ఇప్పుడు సన్యాసం చెప్తున్నాడు. నిజంగానబ్బా ఎంత వండర్ఫుల్ అంటే వాళ్ళ ఋషులు ఎంతసేపు చెప్పినా వాళ్ళు ఎంటైర్ భగవద్గీతలో చెప్పినవి రెండు విషయాలే. నిజం చెప్పాలంటే రెండోది కూడా తీసేస్తే ఇప్పుడు చెప్తున్నాడే ఫ్రీడమ్ అని. ఇప్పుడు మోక్ష ముక్తి ఎక్కడ? మనసులో ఉంది. మనసు అంటే ఎక్కడ? మళ్ళీ ఆ మనసులో ఉండేటువంటి స్థితి ఏంటి? జ్ఞానం అంతే కదా. మనకి జ్ఞానం వచ్చింది, ఇంకా దుఃఖం ఏముంది, ఇంకా లిబరేషన్ ఏముంది? శరీరం ఏమి లేదు పొమ్మంటే ఇంకా శరీరానికి సంబంధించిన విషయాలు మనకేం కావాలి? ఇంక ఇది చచ్చిపోతే ఏంటి, ఉంటే ఏంటి అంటే దీనికి ఇప్పుడు చావు పుట్టుకలు కూడా లేవు కదా. అలాంటి కాన్ఫిడెన్స్ మనకి ఎలా రావాలి అనేది మన ఋషులు చెప్పారప్ప. ఎక్కడా అబద్ధం చెప్పలా, దేవుడు ఇలా ఉన్నాడని చెప్పలా, నువ్వు ఇలా చేస్తే నువ్వు స్వర్గానికి పోతావని చెప్పలా, ఇలా చేస్తే నరకానికి పోతావని చెప్పలా. వాళ్ళు చెప్పిన ఒకే ఒకే విషయం, పాపం అంటే ఏంటో తెలుసా? నేను వేరు, భగవత్తత్వం వేరు అనేదే పాపం అన్నాడు. ఎందుకన్నాడు? ఇంకా పాపం అని మన నోటితో అనడం ఎందుకు? నేను వేరు భగవతత్వం వేరు అన్నప్పుడు మనం వెనక్కి తిరిగి చూసుకుంటే అన్నీ చింతలేగా. సుఖంగా 24 గంటలు నడిచిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎప్పుడు చూసినా ఏదో సమస్యలు, కంప్లైంట్లు ఇవేగా మనకు నడిచింది. ఇప్పుడు నాకు భగవతత్వానికి భేదం లేదన్నప్పుడు శరీరానికి సంబంధించింది ఏదైనా just it's nothing but play. అప్పుడు ఇంకా మనకు దుఃఖం ఏముంది? అంటే వాళ్ళ ఫిలాసఫీ, వాళ్ళ లాజిక్, వాళ్ళ మేధా సంపత్తి చూడండి. అంటే ఏంటి పాపం అంటే ఏంటి? నేను వేరు భగవతత్వం వేరు అనుకుంటే ప్రతిదీ పాపమేగా. అప్పుడు ధర్మాన్ని పాటించాలి. అంటే నేను జీవుణ్ణి అన్నంత వరకు కామం ఉంటుంది. అంటే కామం అంటే కోరికల కోసం పనిచేయాలి, తర్వాత అర్థం కోసం పనిచేయాల్సిందే, తర్వాత ధర్మం కోసం చేయాల్సిందే. కానీ నేను జీవుణ్ణే కాదంటే నాకు కామం లేదు, క్రోధ అర్థం అవసరం లేదు, ఇంకోటి ఏంటి ధర్మంతో కూడా సంబంధం లేదు. ఎందుకు? నేనే భగవంతుడిని అయినప్పుడు నాకు ఇంకా ధర్మం ఏముంది? నాకు ఆ టైంకి ఏది చేయబుద్ధి వస్తే, ఏది నేను జనం అంటే నా కోసం కాకుండా పని వ్యక్తం చేయగలిగినటువంటి స్థితి వచ్చేస్తే ఇంకా ధర్మంతో కూడా పని లేదు. ఆ ఋషులు చెప్పింది అదేనబ్బా. ఆ స్థితికి మనం ఎలా మారాలి అని ఆ మహానుభావులు మనకి చెప్పారు. ఇప్పుడు మోక్ష సన్యాస యోగంలో మోక్షం గురించి మాట్లాడుకున్నాం. సన్యాసం అన్నాడు. ఎక్కడ సన్యాసం? ఇప్పుడు మన వాళ్ళు సన్యాసం తీసుకుంటున్నారు స్వామీజీలు. సన్యాసం తీసుకుని వాళ్ళు దేన్ని త్యజిస్తున్నారు? వాళ్ళ పేరుని త్యాగం చేసేస్తున్నారు అంతే కదా. అనుభవానంద సరస్వతి అన్నాము, ఆ తర్వాత చిదానంద స్వామి అన్నాము. ఆనందం అని పెట్టుకుంటారు, ఆత్మానంద, ప్రణవానంద. ఆ తర్వాత ఇట్లాంటి ఆనందాన్ని పెట్టుకున్నారంటే ఏంటి? ఆనందం అంటే ఏంటి? సృష్టి వ్యక్తమైంది ఆనందం కోసం. వాళ్ళ ఒరిజినల్ నేము, వాళ్ళ తల్లిదండ్రులతో వచ్చినటువంటి నేమ్ తీసేసి వాళ్ళ బట్టలతో సహా అన్ని ఖననం చేసేసి, ఎందుకు కాషాయ వస్త్రాలు వేసుకునేది ఎందుకు?
అంటే ఏ కోరిక లేనటువంటి స్థితికి వాళ్ళు వచ్చేసి వాళ్ళ పేరుతో సహా మార్చుకొని వాళ్ళన్నీ త్యాగం చేసేస్తారు. సన్యాసం అంటే ఏంటి? త్యాగం అని అర్థం, ఇంకొకటి ఏం లేదు. ఎక్కడ త్యాగం చేయాలి? మానసికంగా నువ్వు త్యాగం చేసినప్పుడు ఏమొస్తుంది? నువ్వు మోక్షముక్తి స్థితిలో ఉంటావు. ఏమిటి త్యాగం చేయాలి? నా శరీరం త్యాగం చేయాలి, నా ప్రాణం త్యాగం చేయాలి, నా మనసు త్యాగం చేయాలి, నా పేరు ఊరు త్యాగం చేయాలి, చివరికి నాకున్నటువంటి పిసరంత చిన్న కోరిక కూడా త్యాగం చేయాలి. అంటే నాకు ఇది కావాలి అనేటువంటి అన్ని విషయాలని త్యాగం చేయడాన్ని సన్యాసం అన్నారు. ఇప్పుడు మోక్షం అంటే మనసు. మళ్ళీ త్యాగం చేసేది దేని ద్వారా త్యాగం చేయాలి? ఇప్పుడు బట్టలు వేసుకుంటున్నారు, దేని ఎక్కడ వేసుకుంటున్నారు? శరీరానికే కదా వేసుకుంటున్నారు. ఆ తర్వాత ఆహారం తీసుకోవాలి, ఇంద్రియాల ద్వారా తీసుకున్న ఆహారం అవసరం లేదు, ఏది ఉంటే అది పెట్టండి అంటారు, తింటారనుకోండి. మళ్ళీ అది జరుగుతున్నది ఇంద్రియాల ద్వారానే కదా. అంటే మళ్ళీ ఇప్పుడు చేస్తున్నటువంటి త్యాగం అంతా ఎక్కడ? లోపల ఉన్నటువంటి ప్రాణశక్తి. శరీరం నడవాలంటే ప్రాణశక్తి ఉండాలి, నడిపించాలంటే జ్ఞానశక్తి ఉండాలి. జ్ఞానశక్తి అంటే మానసిక శక్తి, మన లోపల ఉన్నటువంటి ప్రాణం కలిసి ఇచ్చ కోసం పనిచేస్తున్నాయి. మామూలుగా మన భౌతిక ఇచ్చలేంటి? అది కొనుక్కుందాం, ఇది కొనుక్కుందాం, పిల్లల పెళ్ళి లేదా మనవాళ్ళు మనవరాళ్ళు, ఇదే కోల కదా. మరి స్వామీజీలు ఇచ్చేముంది? వాళ్ళది ఏమీ లేదు. 24 గంటలు నాకు భగవతత్వం తప్ప ఇంకోటి ఏమీ లేదు అంటూ అని మళ్ళీ వాళ్ళని కూడా తమో గుణంలో, రజోగుణంలో, సత్వగుణంలో ఏముండమల్లా. అంటే ఏంటి? వాళ్ళ ఇచ్చిన జీవితాన్ని కంటికి కనపడుతున్నది భగవతత్వమే, కంటికి కనపడకుండా ఉన్నది భగవతత్వమే. కంటికి కనపడుతున్న భగవతత్వం నీకు ఎట్లా వ్యక్తమైంది? ప్రపంచంలాగా వ్యక్తమైంది. అంటే ఏంటి? జగత్తు, జగత్తు భగవతత్వమే. అట్లాగే చెట్లు చేమ భగవతత్వమే. అందుకని వాటికి సంబంధించిన విషయాలు వాళ్ళు కండక్ట్ చేసేవి పరమాత్మతత్వం కోసం చేస్తుంటున్నారు. మళ్ళీ ఏ పనులు లేరు వాళ్ళు అనుకోండి, వాళ్ళు నిరాకారమైనటువంటి నిశ్చలమైనటువంటి అన్మానిఫెస్ట్ ఏరియాలో ఉండడం కోసం మళ్ళీ కొద్దో గొప్ప భగవంతుడి దయ వల్ల దాన్ని సాధననండి, ప్రయత్నం అనండి. అంటే ఏంటి? ఇప్పుడు మోక్ష సన్యాస యోగం అంటే మోక్షం అంటే మనసుకి, మళ్ళీ సన్యాసం వచ్చి మళ్ళీ లోపల ఉన్నటువంటి ప్రాణశక్తికి, లోపల ఉన్నటువంటి మనసును వచ్చి నామం అన్నాడు. తర్వాత లోపల మనకు కనపడుతున్నటువంటి రూపాన్ని, అదే ప్రాణశక్తిని రూపం అన్నాడు. అంటే నామరూపాలు క్రియతో పనిచేస్తున్నాయి ఈ జీవత్వంలో. ఈ క్రియలు ఏం చేస్తున్నారు? పర్సనల్ పని కోసం వాడకుండా ఉండడం, త్యాగం చేయటం, దాన్నే మోక్ష సన్యాసం అని నాకు అర్థమవుతుంది. ఎందుకు? ఫస్ట్లో మన సమస్య అంతా ఏంటి? ఐడెంటిటీయేగా సమస్య. ఇప్పుడు నేను ఐడెంటిటీ ఎలా పోగొట్టుకోవాలని కొంచెం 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 అర్థం చేసుకుంటూ వచ్చాక ఇప్పుడు ఏంటి? కంప్లీట్గా ఐడెంటిటీ పోతే ఉండేది ఫుల్ మోక్షమే అని. మరి శరీరాన్ని ఏమైనా నిప్పుల్లో వేసుకుని వెళ్ళాలా? ఏం అవసరంలా ఉంటుంది. జీవన్ముక్త స్థితి వస్తే చేస్తావు, పెడితే తింటావు, ఏం జరుగుతుందో పరమాత్మతత్వ పని జరుగుతుంది అనేటువంటి భావంలో ఉంటావు అన్నాడు. అంటే మళ్ళీ ఇక్కడ చెప్పింది కూడా ఏంటి? జ్ఞానం గురించి, కర్మ గురించి చెప్పాడు. అంటే ఆ కర్మని మళ్ళీ సన్యాసంలో ఉండేటువంటి కర్మ ఎలా జరగాలి అని ఇక్కడ చెప్పాడు. మళ్ళీ ఇక్కడ మూడు గుణాలు ఉంటాయి అంతే కదా. మనం అందరం ప్రకృతేగా, ఇవాళ స్వామీజీలు కూడా ప్రకృతే. అంటే ఏంటి? కాకపోతే వాళ్ళు ఏంటి, నాకు ఇంకా శరీరానికి సంబంధించినటువంటి విషయాలు అవసరం లేదు అని వాటన్నిటిని వాళ్ళు త్యజించారు. అంటే మళ్ళీ ఈ త్యజించడం కూడా మానసికంగా త్యజించగలిగినప్పుడే సన్యాసాశ్రమం. అన్నీ ఉండి మళ్ళీ అన్నీ అనుభవిస్తూ మళ్ళీ బ్రహ్మాండంగా ఉండి మానసికంగా వాళ్ళకి స్థిరత్వం లేదనుకోండి, ఓన్లీ కాషాయాలు మాత్రం వేసుకుని ఉంటారు, దానివల్ల ఎవరికి ఏమీ ఉపయోగం ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు అర్జునుడు అడుగుతున్నాడు ఏంటి, 18వ చాప్టర్లో ఓ మహా అర్జునుడు పలికిన మహాబాహు అంతర్యామి సన్యాసతత్వాన్ని త్యాగతత్వాన్ని వేరువేరుగా తెలుసుకోగోరుతున్నాను. ఇప్పటి వరకు నాకు అన్నీ చెప్పావు, నాకు అర్థమైనా బాగానే ఉంది. ఇప్పుడు నేను నిన్ను ఒకటి అడుగుతున్నాడు, అసలు సన్యాసానికి సంబంధించినటువంటి తత్వం ఏంటి? అట్లాగే ఇంకోటి ఏంటి, సన్యాసం అంటే త్యాగం అన్నావు కదా, వదిలేసేయటం అన్నావు కదా, ఈ త్యాగతత్వం ఏంటి? ఈ రెండు నాకు కొంచెం వివరంగా చెప్తావా అని అడుగుతున్నాడు. రెండోది ఏంటి, కామ్యకర్మల త్యాగమునే సన్యాసమని కొందరు పండితులు తలంతురు, కానీ విచక్షణాశీలురైన మరికొందరు మాత్రం సర్వకర్మ ఫలములను త్యజించుటను త్యాగమని పేర్కొందరు. ఇక్కడ ఏం చెప్తున్నాడు భగవాను, కొంతమంది ఏమనుకుంటారంటే అన్ని పనులు వదిలిపారేయాలి, అన్ని కర్మలు వదిలేయడం సన్యాసమని కొంతమంది పండితులు అంటారంటే జ్ఞానులు అంటారు. ఇంకో కొంతమంది ఏమంటారు, అన్ని పనులు వదలడం కాదు, అన్ని పనులు చెయ్యి, కానీ ఆ పనులకు సంబంధించినటువంటి ఫలితాన్ని త్యాగం చెయ్యి. మరి ఎవరన్నా మనం అలా చెయ్యగలమా? ఏ పని చేసినా, ఈవెన్ ధ్యానం చేసినా నాకేదో వస్తుంది, నేను ఎక్కడికో వెళ్ళిపోతాను, నాకేదో మోక్షం వస్తుంది, నాకు శాంతి వచ్చింది, నాకు సంతోషం వచ్చింది అని మళ్ళీ ప్రతి దానికి లాభ నష్టాలు వేరే చేస్తాం. ఇక్కడ చెప్పింది ఏంటి, అసలు ఏం చేయాల్సిన అవసరం లేదు అనేది ఒక ప్రిన్సిపల్ చెప్తున్నాడు. రెండోది ఏంటి, చెయ్యి, కానీ నీకు వచ్చినటువంటి ఫలాన్ని త్యాగం చేసేసి, అంటే నాకు అవసరం లేదు ఈ ఫలం, ఈ పని కండక్ట్ చేయటం ఒకటేననేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అన్నట్టు చెప్తున్నారు. నెక్స్ట్ రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.